ఆ విధంగా లాలించండి, వాళ్ళకి మంచిగా స్నానం చేయించండి. వారి దీవెనలు మీకు శ్రీరామ రక్షగా పనిచేస్తాయి. వాళ్ళు ఉండడం మీ అదృష్టం, వాళ్ళు లేనటువంటి వాళ్ళు దురదృష్టవంతులు. మాకు తాత నానమ్మ ఎవరు లేరు, నేను దురదృష్టవంతుని. మా అమ్మమ్మ తాతయ్య లేడు, దురదృష్టవంతుని. మీకు ఎవరైనా ఉంటే మీరు అదృష్టవంతులు. వారికి సేవ చేయండి. వీళ్ళు ఎప్పుడు చచ్చిపోతారని పొరపాటు అనుకోకండి. వీళ్ళు ఇంకో 4 రోజులు బతకాలని కోరుకోండి. వాళ్ళకి సేవ చేయడం వల్ల మీరు దేవునికి సేవ చేసినట్టే. మీకు నేను చెప్పేది ఏంటంటే, ఈ సమాజంలో వాడకట్లలో ఊళ్ళలో గమనిస్తున్నా, చదువుకోకపోవడం వల్ల, నాలుగు గోడల మధ్యలో ఇలాంటి వేదికల పైన వాటి గురించి చెప్పకపోవడం వల్ల వృద్ధులను ఏ విధంగా భావిస్తున్నారంటే భారంగా భావిస్తున్నారు, వీళ్ళు అవసరం లేదని భావిస్తున్నారు. నిజం చెప్పాలంటే మీరు అనుభవించేటువంటి ఈ భూమి, మీరు అనుభవించేటువంటి ఈ ఆస్తి, మీరు అనుభవించేటువంటి భవిష్యత్తులో మీరు ఇంత నమ్మకంగా ఇలా రేపు ఏమైనా అయితే మాకున్నది అనే ధైర్యం ఏంటిదంటే, వాళ్ళు కాపాడి కంటికి రెప్పల కాపాడిన ప్రతి పైసా దానికి వెలగట్టలేరు, గుర్తుపెట్టుకోండి. మీ తల్లిదండ్రులను సేవించండి. ముఖ్యంగా బాయ్స్, మీరు పెద్దవాళ్ళై మీకు పిల్లలైనా కానీ మీ పేరెంట్స్ను అనాథాశ్రమాల వైపు కానీ వృద్ధాశ్రమాల వైపు కానీ పొరపాట్లు పంపించినట్లే ఈ భూమి మీద మీరు బతికినట్లే కాదు, మీరు చచ్చిపోయినట్లే భావించండి. నేను కూడా అది మీకే కాదు, నాకు కూడా అప్లై చేసుకోవాలి. Because of మన తల్లిదండ్రుల రూపమే మనం. మన తల్లిదండ్రులు లేని ఈ శిల్పం లేదు. ఇవాళ ఈ మాట్లాడుతున్నటువంటి అక్షరానికి రూపం నా గురువులు. ఈ భూమి మీద ఎవరికి పాదాభివందనం చేయాలంటే అమ్మ, నాన్న, తర్వాత గురువు. నేను నిజంగా చెప్తున్నాను, మీరు మనసులో ఇప్పుడే అనుకోండి, ఇప్పుడే మనసులో ఉరికొచ్చి మీకు బాగా చెప్పినటువంటి గురువు ఎవరంటే వాళ్ళకి పాదాభివందనం చేసినట్టుగా భావించండి. ఇప్పుడు ఇక్కడికే మీరు రమ్మని నేను చెప్పట్లేదు. అది మీరు చేయాల్సినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి కర్మ. That is your duty. దేవుని కంటే ముందు కూడా అమ్మా నాన్న తర్వాత పూజించదగ్గ పూజనీయుడు ఎవరైనా ఉన్నాడంటే గురువు మాత్రమే. గురువు కనబడితే సాష్టాంగ వందనం చేయండి బాయ్స్ అయితే. గర్ల్స్ అయితే కనీసం చేతులు జోడించి నమస్కారం చేయండి. ఇది మన కర్తవ్యం. వాళ్ళు చెప్పినటువంటి ఏకలవ్యుడు సైతం ద్రోణాచార్యుడు ఏమి బోధించకపోయినా తన యొక్క బొటన వేలును గురు దక్షిణ ఇచ్చేశాడు. ఇది మన భారతీయ సంస్కృతి. కాబట్టి అలాంటి సంస్కృతిని కాపాడాలి. మన యొక్క కుటుంబం యొక్క విలువలను కాపాడాలి, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలి. అలా కాపాడినట్లయితేనే మీరు చదువుకున్నటువంటి చదువుకి విలువ, మీరు చదువుకున్నటువంటి చదువుకి చక్కని సంస్కారాన్ని మీరు జోడించడం. ఈ చదువుకున్నటువంటి చదువుకు సంస్కారం జోడించబడకపోతే మీరు ఏంటిదంటే మీరు పూజించేటువంటి ఆ పువ్వు పనికిరాదు, ఆ పువ్వు అది వాసన లేని పువ్వు లాంటిది, అది దేనికి కూడా పూజకు పనికిరాని పుష్పం లాంటిది. మీరు ఇవాళ సమాజంలో పెద్ద ఉద్యోగం చేసేటువంటి స్థితిలో ఉండకపోవచ్చు, కానీ డ్యూటీ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పనికి డిప్యూట్ అయి ఉండండి. మంచి పని చేయండి, సమాజానికి ఉపయోగపడే పని చేయండి అని మనస్ఫూర్తిగా మిమ్మల్ని దీవిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి 2011-12 బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులైన మీ అందరికీ కూడా, నిజంగా భూపలో పనిచేసినటువంటి నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి మీకు, మన హెడ్ మాస్టర్, నా హెడ్ మాస్టర్కి పాదాభివందనాలు చేస్తూ, మీరు నమ్ముతారో లేదో, మా హెడ్ మాస్టర్ పడితే నేను ఆటోమేటిక్గా నా చేతి ఎక్కడికి పోతుందో తెలుసా? సారు పాదాల దగ్గరికి పోతుంది. I'm sure, I'm saying frankly, నిజంగా చెప్తున్నా నేను. అది నాకు గర్వం. నా చేతి ఎప్పుడైతే నా సారు పాదాన్ని తాకుతుందో నేను చాలా సంతృప్తి చెందుతాను. అది నేను చేయాలనుకున్నటువంటి పని. మీరు చేసే పని సంతృప్తిని ఇస్తే మీరు కోట్లు సంపాదించినట్లే. గుర్తుపెట్టుకోండి, కోట్లు సంపాదించినా సంతృప్తి లేకపోతే మీకు నిద్ర పట్టదు. మీరు నిద్ర పట్టకపోతే అనేక రోగాలు వస్తాయి. మీరు చేసే పని మీకు సంతృప్తినివ్వాలి, అది సమాజానికి ఉపయోగపడాలి. అలాంటి పనిని మాత్రమే మీరు చేయాలి, చేస్తారని నేను ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ, మంచి భవిష్యత్తులో మళ్ళీ అవకాశాన్ని దేవుణ్ణి కోరుకుంటూ, మళ్ళీ ఒక దశాబ్దం లేదా ఒక పుష్కర కాలం తర్వాత.